చాతగానోడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాడు, చాతగానోడు ఏదో ఒకటి చెప్తాడు. ఉపశాంతి కోసం ఏదో ఒకటి దోబూచులాడి అబద్ధపు భరోసాలు కలిగించడం అలవాటైపోయింది వానికి. లక్ష్మీకాంతారావు, నేను వచ్చి నేను జనవరిలో వస్తా, వచ్చి ఏం చేస్తావు? జగడాలు చేస్తావా, కొట్లాడతావా, భయపడతావా, ధమ్కిస్తున్నావా నువ్వు జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు? నేను వస్తా నేను వస్తా అని చెప్పేసేసి. చిన్న చిన్న ఉన్నప్పుడు పిల్లలు అంటారు చూడు, పండుకోబిట్ట దయ్యం వస్తుంది అని చెప్పేసేసి, అట్లా భయపెడుతున్నావా ఏంది నువ్వు? నాకు సిగ్గు శరం ఉండాలి నీకు మాట్లాడడానికి, ప్రజలను మోసం చేయడానికి. కాదు సుప్రీంకోర్టు కాడు, వాడు అమెరికా కోర్టుకు పోని, అర్థమైందా? వాడు అమెరికా కోర్టుకు పోని వాని అయ్య కూర్చోలేదు అక్కడ జడ్జిగా. న్యాయం న్యాయం జరుగుతుంది. న్యాయం ఎందుకు జరుగుతుంది? మీరు నాకు ఓటేసారు కాబట్టి నాకు న్యాయం జరుగుతుంది. ఇంత ప్రశస్తమైనటువంటి ఓటేసి మీరు నన్ను గెలిపించినాక ఎవ్వని అయ్యే తరం కాదు నన్ను దించడానికి. ఎవరి చేత కాదు, ఎవరికి తరం కాదు, ఎవరితోని అయ్యే పని కాదు. లక్ష్మీకాంతారావును జుక్కల్ నియోజకవర్గ ప్రజల నుంచి, జుక్కల్ నియోజక ప్రజల యొక్క ఎమ్మెల్యే పదవి నుంచి దూరం చేయడం ఎవరి తరం కాదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. విషయంలో దునియా ఉంటాయి, దునియా వేస్తారు. నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలలో తొంభై ఏడు మంది మీద ఎలక్షన్ పిటిషన్స్ ఉన్నాయి. ఏమవుతుంది దాంట్లో? ప్రజల ఓటు రాంగా, ప్రజల మనస్తత్వం రాంగా. జుక్కల్ నియోజకవర్గ ప్రజలు ఓటేసి నన్ను గెలిపించింది ఆరు నెలలకా, సంవత్సరంకా?
నేను జనవరి ఎనిమిది తారీఖు నాడు ఎలక్షన్ పిటిషన్ ఇవ్వడం వేయడం జరిగింది ఈయన పైన. ఈయన మొదటి తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు బీసీ అని ప్రతి స్కూల్ రికార్డులో, జూనియర్ కాలేజ్ రికార్డులో ఉంది. అందుకనే ఈయన ఎస్సీ కాదని నేను ఎలక్షన్ పిటిషన్ వేయడం జరిగింది. సుప్రీంకోర్టులో ఒక జడ్జిమెంట్ ఉంది, ఒక సంవత్సరం లోపల ఎలక్షన్ పిటిషన్ డిస్పోజ్ చేయాలి. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, ఒక సంవత్సరం లోపల డిస్పోజ్ చేయాలనే ఒక జడ్జిమెంట్ ఉంది. కాబట్టి సంవత్సరం లోపల తప్పకుండా ఈయన ఎల ఏదైతే ఎడ్యుకేషన్ రికార్డ్స్లో ఎస్సీ కాదు బీసీ అని ఉన్నది కాబట్టి దాన్ని ఆధారం చేసుకొని నేను ఎలక్షన్ పిటిషన్ వేయడం జరిగింది. న్యాయస్థానం అంటే గౌరవం, రాజ్యాంగం అంటే గౌరవం. రాజ్యాం రాజ్యాంగ లోబడి ఏదైతే ఈయన అధికారులను మభ్యపెట్టి ఆ సర్టిఫికేట్ పొందడం జరిగిందో అది తప్పు అని తప్పకుండా న్యాయ న్యాయస్థానం నిర్ణయిస్తుందనే పూర్తి విశ్వాసం, నమ్మకం నాకుంది. ఆ విధంగా సంవత్సరం లోపల మరి ఈ ఎలక్షన్ పిటిషన్ డిస్పోజ్ చేయాలి కాబట్టి తప్పకుండా నా ఫేవర్లో నిర్ణయం జడ్జిమెంట్ వస్తుందనే పూర్తి నమ్మకం, విశ్వాసం నాకుంది. కాబట్టి ఎటువంటి ఇటువంటి పరిస్థితిలో నాకు ఆయనతో కాంప్రమైజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు లక్ష్మీకాంతారావుతోని నేను కాంప్రమైజ్ అయ్యే అవసరమే లేదు, నాకు అవకాశమే లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను జుక్కల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, న్యాయస్థాన తీర్పు ఏదైనా కానీ వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ఈయననే ఒకవేళ అభ్యర్థి అయితే ఎంత ఘోరంగా ఓడిపోతారో ఒక్కసారి మీరందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.